BREAKING NEWS: ఈవీఎంలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈవీఎం వీవీప్యాట్కు సంబంధించి దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. వీవీప్యాట్ స్లిప్పులతో ఈవీఎం ద్వారా పోలైన ఓట్లను 100% సరిపోల్చాలని పిటిషన్లు దాఖలు కాగా, 100% సరిపోల్చాలంటూ దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు తిరస్కరించింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. ఈవీఎం వీవీప్యాట్లకు సంబంధించి సుప్రీంకోర్టు రెండు సూచనలు చేసింది. సింబల్ లోడింగ్ తర్వాత ఎస్ఎల్యూలు సీల్ చేసి 45 రోజులు భద్రంగా ఉంచాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఫలితాల తర్వాత అభ్యర్థులు కోరితే ఈవీఎంల పరిశీలనకు వీలు కల్పించాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇంజనీర్ల బృందంతో ఈవీఎంలు పరిశీలించే అవకాశం కల్పించాలని తెలిపింది. ఈవీఎంల పరిశీలనకు అభ్యర్థుల నుంచి 7 రోజుల్లో వినతి వస్తే పరిగణించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక పేపర్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలన్న పిటిషన్లను సైతం కోర్టు కొట్టేసింది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.